Come on, fast! Uh. Freeze! Freeze! Don't move! Það er eitthvað sem þú hefðir! సార్ నేను ఒక ఆర్డినరీ పర్సన్ ని వాళ్ళగా దగులు బాజీ వేదం అని కాదు నాకెందుకు సార్ బేడీ లేసి కూర్చోబెట్టారు అనితను బంధించి నన్ను బెదిరించి అని తప్పులు చేయించాడు సార్ వాడు బాంబులు పెట్టింది హత్య చేసింది అన్ని వివరంగా చెప్తాను సార్ వాడిని ఊరికే వదలకండి ఎన్కౌంటర్ గిన్కౌంటర్ ఏదో ఒకటి చేసి సార్ వాడితో పాటు అని ఓ అమ్మాయి ఉండాలి దాన్ని పట్టుకున్నారా త్వరలో పట్టుకుంటాం సార్ మీరు పర్మిషన్ ఇస్తే నేను తను చూడాలి ప్లీజ్ ఐఎమ్ సో సారీ రా బేబీ కూడానే ఉన్నావుగా చివరి వరకు దాచిపెట్టావు చెప్పుండిగా నేను చంపేస్తుండే వాళ్ళు బేబీ అర్థం చేసుకోకుండా మాట్లాడకు నేను చెప్పుంటే నేను చంపేస్తుండే వాళ్ళు నేను ఎంత ట్రై చేశాను బోల్డ్ హింట్స్ ఇచ్చాను నువ్వే వాళ్ళు చాలా మంచి వాళ్ళు సో స్వీట్ సో స్వీట్ అన్నావు నేను ఇంకేం చేయగలను బేబీ ఓకే బేబీ ఐఎమ్ రియల్లీ సారీ ఓకే ఇక మనం ఇక్కడ ఉండొద్దు వెళ్ళిపోదాం సరేనా బేబీ అంత సడన్ గా వెళ్ళిపోవటం కుదరదు బేబీ కమ్ సిటీ అశోక్ కి అగేన్స్ట్ గా అప్రూవల్ గా మారుతానని పోలీసులతో చెప్పాను వాళ్ళంత పట్టిస్తే కానీ మనం ప్రశాంతంగా ఉండలేదు యా హుస్ జెస్ హే మాయము మై జస్ హై గుడ్ అరే హక్కు ఎవరి పట్టించా తప్ప చేసా అశోక్ చెప్పినప్పుడే నేను చంపేస్తున్నా నేను కూడా తప్పు తప్పించాను ఆ రోజు వాడిని పోలీసులకు అప్పగించకుండా అప్పుడే చంపేసింది ఏ అశోక్ గురించి నీకేం తెలుసు ఊరికే తెలుసు వాళ్ళంతా కరుడు కట్టిన తీవ్రవాదు డబ్బు పిచ్చి పట్టిన రేటెడ్ క్రిమినల్ హీస్ అప్ డాడీ కిల్ ఏ చీ నార్మల్ అతనికి జరిగిన దారుణం ఏంటో అన్యాయం ఏంటో నీకు తెలియదు ద్రోహం వల్ల ఏర్పడిన గాయం నీకు తెలియదు చచ్చిబడడం అంటే ఏంటో నీకు తెలియదు అస్సలు అశోక్ ఎవరో నీకు తెలియదు మన దేశం మీద కక్ష గట్టి తీవ్రవాదుల విధ్వంసక చర్యలకు పాల్పడుతున్నప్పుడు ముంబై పోలీస్ ప్రత్యేకంగా ఏర్పరిచిన విభాగమే యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఏటీఎస్ తమ సాహసంతోనూ చాతుర్యంతోనూ లైన్ లిబరేషన్ గ్రూప్ లీడర్ దురానిని పట్టుకోవడమే కాకుండా బడిలో అంతమంది పిల్లల్ని తమ ప్రాణాలకు తెగించి రక్షించారు మన అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ సంజయ్ అండ్ బాంబ్స్ స్క్వాడ్ స్పెషలిస్ట్ अशोक ये बटन दबते ही मैं तो मरूंगा साथ में तुम भी కిలోమీటర్ల వరకు అంత బూడిదవుతుంది మొక్కలు మొక్కలు అవుతారు వాడిని ప్రాణాలతో పట్టుకోండికర సంజయ్ పచ్చా ఎరుపా బాంబు ఎక్స్పర్ట్ నువ్వు అయినా భయ వేస్తుందా నేనెందుకు భయపడాలి నాకంటే నా ప్రాణం గురించి భయపడే నువ్వు పక్కన ఉన్నప్పుడు నువ్వు తప్పక ఖర్చు హైట్ నా గు ఏంట్రవిడు నలుస్తున్నాడు నాలుగు కరెక్ట్ చేయమంటావా హోమ్ మినిస్టర్గా నేను మీకు ఒక సంతోషకరమైన విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను రక్షక భతులైన మీరు తీవ్రవాదులకు ఎదురు నిలిచినప్పుడు ఎటువంటి భయం భయం లేకుండా భయము లేకుండా పోరాడేందుకు కేంద్ర ప్రభుత్వం మీ అందరికీ హెల్మెట్స్ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ వంటి రక్షణ పరికరాలు అందించాలని నిర్ణయించింది ఫుల్ సేఫ్టీ బెస్ట్ క్వాలిటీ థ్యాంక్ యూ సార్ సెకండ్

బోర్ల పొక్కలా పడుకున్నారు అప్పుడు చేశాను ఓ అదే అదేనో రీజనల్ చేసి హెయిట్ అంచ్ మరి మధ్య అంతా అయిపోయింది రీజనల్ నెక్స్ట్ నా నేను చూసుకుంటాను ఏంటి అని హాఫ్ అవర్ బర్త్డే మర్చిపోయినందుకు డివోర్స్ డివోర్స్ అని పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అంకిల్ ఆంటీ ని చెప్పండి నన్ను ఇది బాబు నీ వాటిలో వాడు సన్నందు ఆ సూపర్ ఆఫర్ అశోక్ నందిని చూస్తే బోర్ కొడుతుందని అప్పుడప్పుడు అంటూ ఉంటావు ఇప్పుడు తనే డివోర్స్ ఇస్తానంటోంది ఓకే అనేసి సంజయ్ పాప ఏడిపించుకో ఏంటి వాడికి నువ్వు సపోర్ట్ పెళ్ళం బర్త్డే మర్చిపోయినందుకు కాస్త అనుభవించని గిలగిల్లాడిని అప్పుడు బుద్ధిస్తుంది అయ్యా బాబు నందిని నందిని నేను చెప్పేది నందిని అశోక్ చెప్పేది అనొద్దు నేను నీ బర్త్డే మర్చిపోయి ఉండకూడదు ఐఎమ్ సారీ సరే నా బర్త్డే వుందిలే మన వెడ్డింగ్ డే ఎప్పుడు అయో నేనంలో మర్చిపోతాను రా ఈ మజ్జనంగా జరిగింది అదే ఎప్పుడైనా అడుగుతోంది డేట్ చెప్పు మా మై వెడ్డింగ్ అయిన ఈ మజ్జనంగా జరిగింది జూన్ ఫోర్త్ మేనంలో మర్చిపోతా నువ్వు వసలే ఎప్పటికి మారవ్ మన ఇద్దరికి పెళ్ళి అయింది జూన్ జూన్ ఫోర్త్ రిసెప్షన్ జరిగింది కదా ఆ రోజు నుంచి నువ్వు నా భార్య ఆ ఉద్దేశంతోనే అన్నాను